నరసింగ నవసింగ నరక విభంగ నరాజిసారంగ సంగ నిరతి నిస్సంగ. మాలవిరాగం రచన మరియు గానం Sriranga Srinivas. 2528వ సంకీర్తనం. ధిం తనక కనక కనక ధిం తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం. నరసింగ నవసింగ నరక విభంగ నరసింగ నవసింగ నరక విభంగ నరాజిసారంగ సంగ నిరతి నిసంగ నరాజిసారంగ సంగ నిరతి నిసంగ. ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం. దుర్నివార దుర్వినీత దుర్భరదలనా దుర్నివార దుర్వినీత దుర్భరదలనా దుర్నిరీక్ష దుర్మరణ దుర్మతిహరణ దుర్నివార దుర్వినీత దుర్భరదలనా దుర్నిరీక్ష దుర్మరణ దుర్మతిహరణ. అర్ణవసమ పూర్ణ గుణావర్ణ సువర్ణ అర్ణవసమ పూర్ణ గుణావర్ణ సువర్ణ అర్ణగంగ చరణ జనక అనృతవర్ణ అర్ణవసమ పూర్ణ గుణావర్ణ సువర్ణ అర్ణగంగ చరణ జనక అనృతవర్ణ. నరసింగ నవసింగ నరక విభంగ నరసింగ నవసింగ నరక విభంగ నరాజిసారంగ సంగ నిరతి నిసంగ నరాజిసారంగ సంగ నిరతి నిసంగ. ధిం తనక కన్నక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం. కాలమేఘ కామధేను కల్పవృక్షక కాలమేఘ కామధేను కల్పవృక్షక కాలదండ కరుణాలయ కొంగు పైడిక కాలమేఘ కామధేను కల్పవృక్షక కాలదండ కరుణాలయ కంగు పైడిక పారిజాత పూర్ణచంద్ర ప్రాణబంధువే పారిజాత పూర్ణచంద్ర ప్రాణబంధువే మేరుసాను మందార మోక్ష సింధువే పారిజాత పూర్ణచంద్ర ప్రాణబంధువే మేరుసాను మందార మోక్ష సింధువే నరసింగ నవసింగ నరక విభంగ నరసింగ నవసింగ నరక విభంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం ధిం తనక కనక ధిం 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 తనక ధిం. పరుషవేది దివ్యౌషధి భవజలతేప పరుషవేది దివ్యౌషధి భవజలతేప పరమామృత సంజీవని భయహర భూప పరుషవేది దివ్యౌషధి భవజలతేప పరమామృత సంజీవని భయహర భూప సిద్ధమంత్ర చింతామణి ఇందు శీతల సిద్ధమంత్ర చింతామణి ఇందు శీతల శుద్ధ జ్ఞానమడగ శిరా సాయి యౌబల సిద్ధమంత్ర చింతామణి ఇందు శీతల శుద్ధ జ్ఞానమడగ శిరా సాయి యౌబల నరసింగ నవసింగ నరక విభంగ నరసింగ నవసింగ నరక విభంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ నరసింగ నవసింగ నరక విభంగ నరసింగ నవసింగ నరక విభంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ నరసింగ నవసింగ నరక విభంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ నరాజి సారంగ సంగ నిరతి నిసంగ.
జై అహోబిల నరసింహస్వామికి జై జై జై. సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకి జై జై జై.